మల్కాజిరిలో ఈ రోజు బీజేపీ పార్టీ బూత్ స్థాయి ప్రతినిధులు సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఈటల తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు బీజేపీ కార్పొరేటర్లు నాయకులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈటల రాజేందర్ మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు ఓటు వేసి ఓటును మరుగబెట్టుకోవద్దని కోరారు తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు పాల్గొన్న ఉద్యమకారులారా మీ ఓటును బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దని నాతో పాటు మోడీ నాయకత్వంలో దేశాభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు అంటే దేశం సురక్షితంగా ఉండాలంటే దేశం పౌరుడు చెప్పి భావిస్తాను కాబట్టే ఓటేస్తాడు ఇవాళ ఎన్నడూ ఓటే వాళ్ళు పెట్టుకోండి ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ కొట్లాడే బిడ్డ నేను ఎవరితో రాజీ పడకుండా కొట్లాడేబిడ్డాను లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీరు విషయంలో నాకు ఎంత పరిచయం ఉందో నానాడు పోయి మా మల్గా కావాలంటే పోన్ చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేట కాదు కాబట్టి ఇలా బిఆర్ఎస్ పార్టీ చూసింది వరంగల్ సీట్లు ఇద్దాడే పారిపోతారు మున్నటిదాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు అన్నిట్లో నంబర్ వన్ అన్నింటిలో నంబర్ వన్ నాన్న క్రితం కేసీఆర్ మాట కేటీఆర్ మాట హరీష్ రావు గారి మాట ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది పదిహేళ్ళ తర్వాత మోడీ గారేమో ఆశీర్దిస్తున్నారు కేసీఆర్ గొప్పంద పెడతాను కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు నా అక్కడ వీళ్ళు చేసేదేం లేదు ఓటెత్తే మోరలేసినట్టని చెప్పేది ఆయన అర్థం ఒక గది ఇవాళ మనం ఆలోచించాలి ఆయన ఓటెత్తే మోరలేసినట్ట తెలంగాణ ఉద్యమ నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతం మీ పనిచేసే నాయకులారా కార్యకర్తలారా ఈ ఓటుని వేస్ట్ చేయకండి ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి దేశ అభివృద్ధికి మోడీ గారికి కమలం పూకొట్టుకోవటమని చెప్పి చెప్తున్నా ఉండాలంటే దేశం సురక్షితంగా ఉండాలంటే దేశం ఓటులో ఆమె ఇండియన్ అని ప్రపంచ దేశాలు చెప్పుకోవాలంటే ఇవాళ మోడీ గారి నాయకత్వం సాధ్యమైందని చెప్పి భావిస్తాను కాబట్టే ఓటేస్తాను ఇవాళ ఎన్నడు ఓటేని వాళ్ళు ఎన్నడు బయటికి రాని వాళ్ళు కూడా ఒకటే అందరూ కూడా ఓటు నమోదు చేసుకోండి అవసరమైన ట్రాన్స్ఫర్ చేసుకోండి ఐడెంటిటీ కార్డు సంపాదించండి మీ భూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశచంత ఇదిగా రాసే ఈ చాలా సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ ఉంది కాబట్టి ఆ సంపూర్ణంగా నిర్వహించాలని నేను అందుకే ఇవాళ మోడీ గారిని కూడా గొప్పగా గెలిపించి మోడీ గారిని నా గురించి నేను అయితే ఎవరితో కూడా లేకపోతే కేంద్ర నగర పోయి మోడిగా చూసి మాకు ఎంత పరిచయం ఉందో నాకు పోయి మా మనగా కావాలంటే ఫోన్ చేసి పెట్టాడు తప్ప నువ్వు అని చేసి బిఆర్ఎస్ రోజులు పార్టీ చూసి వరంగల్ సీట్లు ఇస్తాడే పారిపోతారు మొన్న దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు మొన్న అసలు చెప్పింది ఎవరు అన్నింట్లో నంబర్ వన్ అన్నింట్లో నంబర్ వన్ నా నెల క్రితం కేసీఆర్ మాట కేటీఆర్ మాట హరీష్ రావు గారి మాట ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి వచ్చింది పదిహేను తర్వాత మోడీగానేమో ఆశీర్దిస్తున్నాడు కేసీఆర్ ఏమో బయలుదేరుతాను కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు నా అక్కడ ఇది చేసేదేం లేదు ఓటైతే మోడీ లేశా అని చెప్పేదాన్ని అతను ఒకవేళ ఇవాళ మనం ఆలోచిస్తారు ఆయన ఓటైతే మోడేసే తెలంగాణ ఉద్యమకాల ద్వారా పార్టీలో పార్టీ బలోపే పనిచేసిన నాయకుల ద్వారా కార్యకర్తల ఈ ఓటుని వేస్ట్ చేయకండి ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి దేశ అభివృద్ధికి మోడీ గారికి కవలం కూర్చుంటే మంచి కాంగ్రెస్ పార్టీ ముందు